ఎనభై రెండు జనవరి తొమ్మిదిలో విడుదలై శత దినోత్సవం జరుపుకున్న చిత్రం అనురాగ దేవత పంతొమ్మిది వందల నాటి హిందీ సినిమా ఆశ ఆధారంగా తెరకెక్కిన ఈ జనరంజక చిత్రంలో నటరత్న ఎన్టీఆర్ అందాలతార శ్రీదేవి సహజ నటి జయసుధ ప్రధాన పాత్రలు పోషించగా నందమూరి బాలకృష్ణ ఓ ముఖ్య పాత్రలో అలరించారు రామకృష్ణ సినీ స్టూడియోస్ పతాకంపై నందమూరి హరికృష్ణ నిర్మించిన ఈ చిత్రాన్ని తాతినేని రామారావు డైరెక్ట్ చేశారు చక్రవర్తి సంగీతం అనురాగ దేవతకి ఓ ప్రధాన బలంగా నిలిచింది అప్పట్లో అనురాగ దేవత చిత్రం ఎక్కడెక్కడ విడుదలైంది ఎక్కడెక్కడ అర్ధ శతదినోత్సవాలు మరియు శతదినోత్సవాలు జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం ముందుగా రిలీజ్ సెంటర్స్ డీటెయిల్స్ వెళితే విజయవాడ శ్రీ దుర్గా కళామందిరం అన్నపూర్ణ గుంటూరు నాజ్ థియేటర్ ఒంగోలు సురేష్ మహల్ చిలకలూరుపేట విశ్వనాథ పిక్చర్ ప్యాలెస్ తెనాలి స్వరాజ్ టాకీస్ నెల్లూరు మాధవ్ థియేటర్ రాధా థియేటర్ గుడివాడ వెంకటేశ్వర టాకీస్ మచిలీపట్నం రాధికా థియేటర్ ఏలూరు వెంకట్రామా టాకీస్ భీమవరం వెంకట్రామా టాకీస్ అమలాపురం వెంకటేశ్వర డీలాక్స్ రాజమండ్రి అశోక్ మహల్ వెంకటేశ్వర కాకినాడ థియేటర్ కల్పన శ్రీదేవి విశాఖపట్నం శ్రీ సరస్వతి పిక్చర్ ప్యాలెస్ రామా టాకీస్ విజయనగరం ఎన్సిఎస్ థియేటర్ శ్రీకాకుళం శ్రీ రామకృష్ణ థియేటర్ తిరుపతి పిక్చర్ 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 ప్యాలెస్ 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 చిత్తూరు ఎంఎస్ఆర్ మూవీ ల్యాండ్ కడప శ్రీ శ్రీ లక్ష్మీ కర్నూల్ ఆనంద్ అనంతపురం త్రివేణి థియేటర్ బళ్ళారి రాయల్ గ్రూప్ థియేటర్స్ ఆదోని ద్వారకా టాకీస్ నంద్యాల రామ్నాథ్ టాకీస్ ప్రొద్దుటూరు శ్రీ వెంకటేశ్వర టాకీస్ హైదరాబాద్ తారక రామా హైదరాబాద్ మీరా చిలకలగూడ శ్రీదేవి బాలానగర్ విమల్ అమీర్పేట సత్యం కోనార్క్ సికింద్రాబాద్ అంజలి వరంగల్ రామా హన్మకొండ అశోక్ ఖమ్మం కిన్నెరసాని మరియు నిజామాబాద్ విజయ ఇప్పుడు యాభై రోజుల కేంద్రాల వివరాల్లోకి వెళితే విజయవాడ శ్రీ దుర్గా కళా మందిరం గుంటూరు నాజ్ థియేటర్ నెల్లూరు థియేటర్ మాధవ మచిలీపట్నం రాధిక గుడివాడ వెంకటేశ్వర థియేటర్ ఏలూరు వెంకట్రామ టాకీస్ భీమవరం వెంకట్రామ టాకీస్ తాడేపల్లిగూడెం రేలంగి చిత్రమందిర్ అమలాపురం వెంకటేశ్వర రాజమండ్రి అశోక్ మహల్ కాకినాడ థియేటర్ కల్పన విశాఖపట్నం శ్రీ సరస్వతి పిక్చర్ ప్యాలెస్ విజయనగరం ఎన్సిఎస్ థియేటర్ చిలకలూరుపేట విశ్వనాథ పిక్చర్ ప్యాలెస్ తిరుపతి జైశ్యాం చిత్తూరు శ్రీనివాస కడప కృష్ణా పిక్చర్ ప్యాలెస్ కర్నూలు చాంద్ టాకీస్ బళ్ళారి ఉమా థియేటర్ అనంతపురం త్రివేణి నంద్యాల రామ్నాథ్ పిక్చర్ ప్యాలెస్ ఆదోని ద్వారకా ప్రొద్దుటూరు శ్రీ వెంకటేశ్వర హైదరాబాద్ రామ్ థియేటర్ మరియు వరంగల్ రామ ఇక వంద రోజుల విషయానికి వస్తే అఫీషియల్ పేపర్ ఐట్ ప్రకారం విజయవాడ నెల్లూరు తిరుపతి మరియు విజయనగరం కేంద్రాల్లో శత దినోత్సవం జరుపుకుంది అనురాగ దేవత చిత్రం డియర్ వ్యూయర్స్ అప్పట్లో అనురాగ దేవత చిత్రాన్ని మీరు ఏ టాకీస్ లో కామెంట్ బాక్స్ లో పోస్ట్ చేయండి